కలిగి ఉండడానికి ఈ సంవత్సరం కూడా దయ చూపించి కృపను పాలించినటువంటి పరలోకపు దేవునికి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్తమైన నామమున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన అర్పిస్తున్నాము. రెండవదిగా బలహీనుడను, కడు దౌర్భాగ్యుడైనటువంటి నేను కూడా మీతో సహవాసం చేయటానికి దేవుడు అనుగ్రహించిన ఈ పరస్పర సహవాసమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మీరు అనుకున్నట్టుగా నేనేం పెద్ద జిమ్మిక్ ప్రీచర్ని కాదు, అర్థమైందా? చాలామంది అనుకోవచ్చు ఈయనేమో వచ్చినాడు బట్టతలకాయన ఏం చేస్తాడు అని. ఏమీ లేదు, మీ వలన నేను మేలు పొందడానికి వచ్చాను. నా వలన మీరు ఎలాగ పొందుతారనేది ఏమీ కాదు, కానీ మీ ద్వారా నేను పొందాలి, అది నా యొక్క ఉద్దేశం. అందుకని పరస్పరము అనుభూతుల ద్వారా ఆధ్యాత్మికంగా మేలు పొంది వెళ్ళు నిమిత్తమై ఈ అవకాశాలు కలుగజేసిన దేవునికి మరొకసారి హృదయపూర్వకమైన స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ సెల్ ఫోన్స్ అన్ని కూడా కట్టి పెట్టాలి. ఇప్పటికే కట్టి పెట్టి ఉంటారు. మళ్ళీ ఒకసారి ఏదైనా ప్రాముఖ్యమైనదంటే కొంచెం వైబ్రేషన్లో పెట్టుకోండి, బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మాత్రం సెల్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడకండి. తర్వాత ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడకండి. ఆయన ఇంత పొట్టిగానే ఉన్నాడు, బట్టతల ఉంది, ఇవన్నీ కాదు ఇక్కడ. అందుకని గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో మనము మార్కు సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని ఆరంభిస్తాం. 12వ అధ్యాయం 24వ వచనం. అందరము కూడా ఆ వచనాన్ని కలిసి చదువుకుందాం. 12:24. మార్కు సువార్త 12వ అధ్యాయం 24వ వచనం. అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవుట వలననే పొరబడుచున్నారు.
ప్రియమైన తండ్రి, చదివిన లేఖన భాగములను దీవించి విరచి మా అక్కర చొప్పున మాకు ప్రసాదించుము. కనబడి కనబడినటువంటి చీకటి శక్తులను యేసు నామమున విశ్వాసముతో బంధిస్తున్నాము. ఏ మానవుడు కనబడకుండా నీ కుమారుడైన యేసు మాత్రమే లేఖన భాగముల ద్వారా మాకు కనబడినట్లుగా, మమ్ములను దర్శించున్నట్లుగా, మా నిజస్థితిని మాకెత్తి చూపించున్నట్లుగా, నీకు మహిమ మాకు క్షేమము కలుగునట్లుగా దీవించి మమ్మల్ని నడిపించుము. సిలువ చాటును మరుగుపరచుము. వాక్యమిచ్చుటలోను వాక్యమును స్వీకరించుటలోను పరిశుద్ధాత్మ దేవుని కార్యమును జరిగించుము. చీకటి శక్తులను యేసు నామమున విశ్వాసముతో బంధిస్తూ నిస్సహాయులమని ఒప్పుకుంటూ మీ సహాయాన్ని అర్థిస్తూ యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. గుర్తించండి, ప్రభు చిత్తమైతే మనం ఈ లేఖన భాగాలను కొనసాగిస్తాము మానవ హద్దుబాట్లతో. ఎందుకయ్యా వాక్యం తీసుకున్నారో మీరు అడగవచ్చు. నేను ఏ స్థలానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా 7 పాయింట్స్ 70 పాయింట్స్ నేను చెప్ప తలచుకోలేదు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వెలుగిస్తాడు. ముక్కు చేసే పని కన్ను చేయదు, కన్ను చేసే పని చెవి చేయదు, చెవి చేసే పని నోరు చేయదు, నోరు చేసే పని చెయ్యి చేయదు, చెయ్యి చేసే పని కాలు చేయదు. గుర్తుంచుకోండి. కాబట్టి ప్రతి అవయవానికి దేవుడు ఏమిచ్చాడు? ఒక పని అంటూ ఇచ్చాడు. కావున అందరూ ఒకే రీతిగా బోధించాలని లేదు. దేవుడు ఒక్కొక్కరికి ఇచ్చిన తలాంతు చొప్పున, వరము చొప్పున, ప్రత్యక్షత చొప్పున బోధిస్తారు. కాబట్టి ఎవరిని తృణీకరించకూడదు. ఎవరూ కూడా నేను వానికంటే మంచిగా బోధిస్తానని గర్వించకూడదు. అది పొరపాటు. ఎవడు గర్వించనవసరం లేదు. కొద్దిమంది అచ్చయపడుతాను, నా చక్కని ముక్కు నీకుందా అంటారు, నా అంత రంగు నీకుందా కర్రోడా అంటుంటారు. అట్లా అన్నాడంటే వాడు ఎవడంటే పాపం ఆత్మీయంగా ఎదిగిన వాడు కాదు. వానికి లేఖనాలు తెలియదు, తెలియక వాడు అట్లా మాట్లాడతాడు అంతే. వాడిని తిట్టద్దండి. లేకుండా ఎవడన్నా గర్విస్తున్నాడు అనుకో, వాడిని ఏమనుకోవాలంటే వాడు చిన్న పిల్లోడు, అందుకని వాడు పాపం ఎగురుతున్నాడు అనుకోవాలి, అంతేకాని వాడు తిట్టకూడదు.
ఒకసారి ఒక ఆయన అన్నాడు, బ్రదర్ నా కూతురున్నట్టు ఆయన కూతురుందా అని. ఎందుకమ్మా అట్లా అంటావంటే, అవు మరి నా కూతురు ఇంత చక్కగా ఉంది, ఈ చక్కని కూతుర్ని వాడు వద్దంటాడే వాడు అంటే ఆశించిన కావాలని కోరిన అల్లుడు వద్దన్నాడంటే ఏమని వాళ్ళ కూతుర్ని. ఎందుకు అంటే శుద్ధ ముద్దుది, రూపం బాగుంది. వాక్యంలో ఏం రాయబడింది అంటే పంది ముక్కుకేం పెడతారంట. మీరేం మీకు బాగా వాక్యాలు వచ్చి చెప్పండి. వివేకము లేని స్త్రీ ఎటువంటిదట? పంది ముక్కుకు బంగారు కమ్మి పెట్టేటారంట. కాబట్టి ఆమెకి వివేకము లేదు. కానీ సుందరవతి మాధురుని ఏం ప్రయోజనం? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం. అందుకని బ్రదర్, భక్తి కలిగిన బిడ్డ కావాలని కళ లేకపోయినా కలర్ కొంచెం చేంజ్ ఉన్నా మేము దానికి పోతున్నాము అని పోయారు. ఇప్పుడు ఏమేమి తిడతాదంటే ఆమె ఏం బాగుంది అంటుంది. ఆమె ఏం బాగుంది, అంత కర్రీ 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 అని. ఆ మాట అన్నది తప్పునిది. ఎవరు నువ్వు తిడుతున్నావంటే సృష్టించినటువంటి దేవుణ్ణి. ఈ రంగు ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. సొమ్ము ఒక్కడిది, సోకొక్కడిది నీది. ఆయన రంగిస్తే నువ్వు ఎగురుతున్నావు గజ్జలు కట్టుకొని. కావున ప్రియులారా, ఆ రంగిచ్చిన దేవుడు ఆయన మనం గణపరచాలి, కానీ వాళ్ళ తృణీకరించకూడదు. అలాగున ఈ దినాల్లో మనుషులు గర్విస్తారు. కోకిలకు స్వరం ఇచ్చింది ఎవరో? మీ మామ ఇచ్చాడా, మా అత్త ఇచ్చిందా? ఎవరు మాట్లాడరే? ఏం బాబు మీరు చూడు, మా వాళ్ళు హీరోస్ మాదిరి కూర్చున్నారు అక్కడ చూడండి. ఇప్పుడు ఏం బాబు, కోకిలకు స్వరం ఇచ్చింది ఎవరు నాయనా? వీళ్ళు ఎవరు మాట్లాడరు. వీళ్ళు నువ్వు చెప్పితే ముందుకు పోతా, లేకుంటే ఇక్కడే ఉంటా. దేవుడిచ్చాడు. గాడిదకు స్వరం ఇచ్చింది ఎవరు? ఇప్పుడు ఏ గాడిద అంటావా నువ్వు? ఏ గాడిద అంటే నువ్వు పెద్ద గాడిద అని అర్థం. కాబట్టి కోకిల అతిశయించని అవసరము లేదు, గాడిద సిగ్గుపడని అవసరము లేదు. ఆయన చేశాడు. ఎప్పుడే కనుక గర్వించవద్దు. నీ ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి, నీకున్నటి మధురమైన స్వరాన్ని బట్టి, నీ భక్తిని బట్టి, లేకపోతే నీ ధనాన్ని బట్టి, నీ బలాన్ని బట్టి, నీ కులాన్ని బట్టి అతిశయించవద్దు.
ఇది నాళ్ళు చాలామంది అలా అతిశయిస్తూ వస్తారు. అదే ప్రకారంగా మనము దినాలు గడిచే కొలది, ఆత్మీయంగా ఎదిగే కొలది మన నిజ స్థితిని దేవుడు మనకి ఎత్తి చూపిస్తాడు. అందుకని పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చినాడు. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను మీకు అంటే, లేఖనాలు ఎరగాలి. ఏం ఎరగాలి? లేఖనాలు అంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎరగాలి. అంటే అర్థం ఏంటంటే సరైన గ్రహింపు లేఖన భాగముల విషయములో మనము కలిగి ఉండాలి. ప్రపంచంలో వందలు వేల డినామినేషన్స్ ఉన్నాయి క్రైస్తవ లోకంలో. ఏ డినామినేషన్ నమ్మాలో మనకు పెద్ద సమస్య అయిపోతుంది. మీరంటే ఇక్కడ ఉన్నారు బావిలో కప్పలు అన్నట్టు, మీరు చాలా మంచివాళ్ళు. ఎందుకంటే వేరే అంటు జబ్బులు మీకు రావు. ఎందుకంటే నల్లమల కొండల కిందనే ఉన్నారు, మీకు జబ్బులు ఏమి రావు. ఆ సిటీలో ఉండే వాళ్ళకి అన్ని జబ్బులు వస్తాయి. అందుకని మీకు చెప్తున్నాను, లేఖనాలను ఎరగాలి. ఎందుకంటే భాషలు మాట్లాడితే పరలోకానికి వెళతారు, భాషను మాట్లాడితే ఆత్మను కలిగి ఉన్నట్లు, స్వస్థపరిచి దయ్యాలు వెళ్ళగొడితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. ఆ తర్వాత సబ్బాతు దినమును ఆశ్రయిస్తేనే, యెహోవా దేవుణ్ణి మొక్కితేనే యేసు ప్రభు దేవుడంటే తప్పు అనేవాళ్ళు ఎంతమంది బోధకులు ఉన్నారు. ఎక్కడ? క్రైస్తవ లోకములో. మనకు ఆటంకం ఎవరు తెలుసా? హిందువులు కాదు, మహమ్మదీయులు కాదు. దయచేసి అలా వాళ్ళ మీద విరుచుక పడకండి. మనకు ఆటంకము మన క్రైస్తవ లోకమే. మన క్రైస్తవ లోకమే మనకు ఆటంకం, వేరే వాళ్ళు కాదు. వేరే వాళ్ళని ఎప్పుడు కూడా మనం తృణీకరించకూడదు. మీకు ఎవరికైనా చేత కాకపోతే మీటింగ్ అయిన తర్వాత రండి, కూర్చుందాం, మాట్లాడదాం. మనకు అభ్యంతరం ఎవరండి? మనవాళ్లే, మనవాళ్లే. బైబిల్ ఏమన్నా మిమ్ములను బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యన ఏమవుతుంది? దూషించబడుచున్నది అన్నాడు. మనమే ఆటంకం ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళని తిట్టద్దు, లేఖనాలను ఎరుగుదాం, అప్పుడు మన సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతుంది. వీడు వాడిని తిడతాడు, వాడు వీడిని తిడతాడు, ఈ గుడోడు ఆ గుడోడిని తిడతాడు, ఆ గుడోడు ఈ గుడోడిని తిడతాడు, ఈ పాస్టర్ ఆ పాస్టర్ని తిడతాడు, ఆ పాస్టర్ ఈ పాస్టర్ని తిడతాడు, ఈ పెద్ద ఆ పెద్దను తిడతాడు, ఆ పెద్ద ఈ పెద్దను తిడతాడు, ఈ విశ్వాస ఆ విశ్వాసని తిడతాడు, ఆ విశ్వాస ఈ విశ్వాసని తిడతాడు. మీకు అర్థమైందా? స్టేజ్ దొరికింది. ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు తెలుసా? బ్రదరు, నేను ఆ గుడికి పోతే ఆ పాస్టర్ గారు 45 నిమిషాలు తిట్టాడు.
ఆ తర్వాత ప్రార్థన చేయమన్నాడు. ప్రార్థన చేస్తున్న సందర్భంలో విశ్వాస అయినటువంటి ఆయన 50 నిమిషాలు ప్రార్థనలో తిట్టాడు అన్నాడు. మీకు అర్థం కాదు ఇది. అంటే అప్పుడు అన్నాడట, వాడు అక్కడి నుంచి తిట్టాడు, వీడి కింద నుంచి తిట్టాడు, వాడు పై నుంచి తిట్టాడు, అంతేగా. మీకు అర్థమైందా నేను చెప్పేది? నేను అవకాశం దొరికింది స్టేజ్ అని నేను తిడుతున్నా ప్రసంగంలో, ఆయనకు అవకాశం లేదు స్టేజ్ మీదకి రావడానికి, అందుకని ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థనలో తిడుతున్నాడు. అంతే బాబు, అంతకంటే ఏం లేదంటే, ఆహా అట్లనా అన్నాడు. మరి అట్లే. నేను ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, ఏమి ఎరగాలి? ఏమి ఎరగాలి? లేఖనాలు ఎరిగితే సమస్య మన కొంతవరకు తగ్గిపోతుంది. మీకు తెలుసు అనుకుంటాను, తెలియకపోవచ్చు అనుకుంటాను. అమెరికా దేశంలో ఎవరైనా పేషెంట్ వెళితే వెంటనే మందులు ఇవ్వరు. తెలుసా మీకు ఎవరికన్నా? ఏమి ఇవ్వరండి? మందులు ఇవ్వరు. మన ఇండియాలో ఇచ్చినట్టు మందులు ఇవ్వరు. ఆ మనిషి అన్ని పరీక్షలు చేసుకున్న తరువాత అప్పుడు ఇస్తారు. ఆ అన్ని పరీక్షలు చేసేటప్పటికి అయ్యగారు వెళ్ళిపోతాడు. ఎక్కడికి? గురి చేరుకుంటాడు. ఎందుకంటే ఎవరైనా ఒక రాంగ్ మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తే వాళ్ళ మీద కేసు వేస్తాడు. కేసు వేస్తే కోట్ల రూపాయలు కట్టాలి. అందుకని డాక్టర్లు ఎవరు కూడా వెంటనే ఏమివ్వరండి? ఏమివ్వరు, మందులు ఇవ్వరు. మొట్టమొదటి ఏం చేస్తారు? జబ్బు ఏమిటో పరీక్ష, డయాగ్నాస్టిక్ సెంటర్ అంటారు కదా, పరీక్ష చేస్తారు చూడండి. దాన్ని ఏమంటారు తెలుగులో? పరీక్ష కేంద్రం. అవి ల్యాబొరేటరీ డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంటాయి కదా, ఆడవి బ్లడ్ టూ అన్నీ ఇస్తే పరీక్ష చేస్తారు. పాపం ఇంట్లో ముట్టరు కానీ ఆడ అన్నీ ముడతారు. అలాగన మనం కూడా లేఖనాలు ఏం చెయ్యాలి? మొట్టమొదట ఎరగాలి. ఆ లేఖనాలు మన నిజస్థితిని మనకి ఎత్తి చూపిస్తాయి. నీ వాక్యము వెల్లడి ఎగుట తోడనే వెలుగు కలుగును అన్నాడు. లేఖనాలు మనం ఎరిగితే మన సమస్యలు సగమంతా తగ్గిపోతాయి. కాబట్టి ప్రియమైన వార్లారా, లేఖనాలను ఎరగాలి. ఎందుకు ఎరగాల బ్రదర్ అంటే, ఎక్కడ చూసినా సమస్యలే, ఎక్కడ చూసినా సమస్యలే. ప్రపంచం అంతటిలో కూడా, ప్రత్యేకంగా నేను క్రైస్తవ లోకాన్ని గురించి చెప్తున్నాను మిత్రమా, గుర్తించు. ఏ డినామినేషన్ అయినా, ఏ వ్యక్తిలోనైనా సరే కలతలు కలవరాలు హోల్ వరల్డ్, ప్రపంచం అంతట్లో ఉన్నాయి.
ఏంది ప్రభువా, ఇంత వాక్యం తెలుసు ఆయనకి, ఎందుకు స్వార్థపరుడుగా స్వయానికి అవతార పురుషుడుగా ఉన్నాడు? ఎందుకు వీనికి ఇంత అసూయ? ఎందుకు వీనికి ఇంత గర్వం? ఎందుకు వీడు వాడిని క్షమించలేడు? ఎందుకు వీడు మర్చిపోలేడు? ఏమిటి ఈ కారణమంతా అని నాకు పెద్ద సమస్యగా మారిపోయింది. అలా నేను పరిస్థితులు గమనించినప్పుడు దేవుడు నా గమనానికి ఈ యొక్క తలంపును తీసుకొచ్చాడు. మార్కు 12:24, వారు లేఖనాలు ఎరుగరు అని. ఈ లేఖనాలు ఎరిగితే మన ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. చూడండి, యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక. ఈ సమస్యలు ఇవన్నీ ఉన్నాయి ఎక్కడ చూసినా. మన ఉపోద్ఘాతం చూస్తున్నాం. దేవుని చిత్తమైతే కొనసాగుదాం. 4వ అధ్యాయం మొదటి వచనం 4:1. అందరము కలిసి చదువుకుందాం ప్రియులారా. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అంటాడు. ఏమంటండే, మీలో యుద్ధాలు ఎందుకు? మీలో పోరాటాలు ఎందుకు? What is the reason for fightings and for wars అంటాడు. ఈ కొట్లాట, భార్యాభర్తల మధ్యలో కొట్లాట్లు ఉన్నాయా లేదా? మీరందరూ మంచిగా వచ్చి కూర్చున్నారు ఇక్కడ, చాలా సంతోషం. అన్నీ తీసేసినారు లోపల, బయట అన్నీ తీసేసినారు, అన్నీ బయట తీసేసి జబర్దస్త్ కూర్చున్నారు దూతల మాదిరి, చాలా సంతోషం. లోపల ఉండేటి తీసేసినారా? లోపల ఉండేటి తీసి ఇప్పుడు ఆడ కూర్చున్నారు మా వాళ్ళు, ఇక్కడ ఉన్నారు మా వాళ్ళు, నేను కూడా ఉన్నా. లోపల ఉండేటి పోయినాయి బాబా? ఎవరు మాట్లాడరు వీళ్ళు. ఏం సామెల్ కొడుకు నీ పేరు ఏం పేరు? ఓబేద్. మంచిగా వాయిస్తాడు. లోపల ఉండేటి పోయినాయా నీకు? ఇప్పుడు ఆయన అనుకుంటా, ఈ ముసలోడు ఎందుకు వచ్చినాడు రా అని. అర్థమైందా అండి? బయట అన్నీ తీసేసినా నేను, బాగుంది, సంతోషం, I appreciate you. లోపల ఉండే స్వయం పోయిందా? పోయిందా బాబా? పోలే. మరి ఇంకెందుకు ఇదంతా కదండి? గర్వం పోయిందా? యుక్తి పోయిందా? వేషధారణ పోయిందా? చెప్పు నాకు చూస్తాం. నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నావు, సంతోషం, నేను కాదన్ను. ఏమన్నగారు పోయిందా? పోయిందా? నీ కోపమే రాదా? నీ కోపం రాదు ఎప్పుడు? ఇప్పుడు ఆయన అంటాడు కోపం రాదంట. అక్క ఏడుంది? ఎక్కడ అక్క? అక్క చెయ్యత్తక్క. ఆ అన్నగారి అక్క అక్కడ.
ఎవరు ఎత్తరే? రాలేదా? వచ్చిందా? ఎక్కడుంది అక్క? వెనకాలందా? ఇప్పుడు ఆమె ఏమనుకుంటుంది, చెప్పి తిన ఇంటికాడ పోయిన తర్వాత నాకు చెప్తాడు. అందుకని ఆమె ఏమంటది, మితి మించిపోయి శృతి మించిపోతే అప్పుడు చెప్తాది మా కంప్లైంట్, అంతవరకు చెప్పదు. కోపం రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మాట్లాడరే? స్వార్థము లేదా? ఆ అన్నకి ఏం లేవనుకుంటా కదన్నా. ఇప్పుడు అంటారు చూడు, నువ్వు అంటున్నాడు. ఎందుకంటే గొడవ ఎందుకురా పట్టుతలడితో, వాడు పట్టుకుంటే వదిలిపెట్టడు అన్నట్టు. ఎవరికైనా ఉందన్న, నీకే కదా, నాకు లేదా? పెద్దవాళ్లే అంటారు, చింత చెట్టు చచ్చినా. ఇప్పుడు ఎవరో నాకు పులుపు చచ్చిపోయిందని చెప్పు, చెయ్యెత్తు చూద్దాం. అరే ఎవరు మాట్లాడరు? చచ్చింటే కదా మనం చెయ్యెత్తడానికి అన్నాడు ఒక ఆయన. ఎవరికైనా ఉంది, కంగారు పడకండి. నేనేం చెప్తున్నా అంటే ప్రియమైన వారులారా, ఏం ఎరగాలి? లేఖనాలు ఎరగాలి. అప్పుడు మన సమస్యలు సగం పోతాయి. ఎందుకు మీలో యుద్ధాలు? ఎందుకు మీకు పోరాటాలు? మీలో యుద్ధాలు పోరాటాలు ఎందుకునంటే కారణం అక్కడుంది. ఏమంట? మీ అవయవములలో పోరాడు భోగేచ్ఛలు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకని నీకు జబ్బు వచ్చిందంటే వంకాయ తిన్నాను బ్రదర్ అన్నాడు ఒకడు. ఏం వంకాయ తింటే అది పట్టదు బ్రదరు. ఒక ఇంటికి పోయాము, వాళ్ళు ఆ వంకాయ కూరే వేశారు, వేరే కూర లేదు. తినగానే మొదలుపెట్టింది కారణం. మీకు అర్థం కాలేదండి? తినరాని వస్తువు తింటే ఏమొస్తుంది? జబ్బు వస్తుంది. ఆ రీతిగా క్రైస్తవ జీవితంలో ఈ యుద్ధాలు రావటానికి, ఈ యొక్క పోరాటాలు రావటానికి కారణం ఏంటండి? భోగేచ్ఛలు మనలో ఉన్నాయి. ఇంకా ప్రభు నమ్ముకున్నాం, రక్షణ ఉచితం, రక్షణ కృపచేత, వరములు ఉచితం, వరములు ఉచితం. ఆత్మీయతకు గుర్తు కాదు అది. అందుకనే ఒకవేళ ఈ 3 రోజులు ప్రభు మనకు, ఈ 2 రోజులు ప్రభు మనకు సహాయపడితే గుర్తిస్తాం. ఇంట్లో కూడా చూడండి, భార్యాభర్తలు కయ్యి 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 అని కొట్లాడుకుంటారు. ఏమంటది భర్త? ఎందుకు చేసుకున్నాను దయ్యమా, నిన్నెట్ట చేసుకుంటున్నా దరిద్రురాలా, నాకు అంటగట్టినాడు ఎవరు? ఆ తిమోతే. మీకు అర్థం కాలేదండి. ఎట్లా అంటగట్టాడంటే, చూడన్నా చూడన్నా, నాకు ఒక పిల్లను చూడన్నా అంటే చూసినాడు ఆయన. అంటే బయట చూశాడు, లోపల చూశాడేనా ఆయన?
ఏమంటాడు చూడండి, లోకంలో ఒక మాట అంటారు, ఆడేదానికి చేత కాకపోతే ఎవరు మాట్లాడరే? ఆడే నీకు వచ్చా నాయనదే దేవదానం? ఈ భాష రాదు ఆయనకి. నీకు వచ్చా? నీకు కూడా రాదు కదా, తెలియదు. ఎందుకంటే పాపం నేను చెప్పాను కదా ఇక్కడది ఇది. ఆడేదానికి చేత రాలేదంట స్టేజ్ మీద. ఆడేదానికి అంటే ఎగిరేదానికి నాట్యం చేసేదానికి. అప్పుడు అన్నా అంటే, ఏ గజ్జలు పాత గజ్జలు అన్నా అంటే మీకు అర్థం కాదులేదు. ఇక్కడ ఏమంటారండి, ఇక్కడ ప్రాంతాలు ఏమంటారు? ఆడేదానికి అంటే ఏంటి అర్థం? ఎగిరేదానికి చేతగాక గజ్జలు ఏమంట అంటే ఎవరి మీద ఏడుస్తున్నావు? గజ్జల మీద ఏడుస్తున్నావు నువ్వు. నీకు ఆడే చేత కాదు. అందుకని మా బాబు ఓబేదను మంచి కీబోర్డు కొట్టారన్నా అంటే కొట్టేది చేత కాలేదనుకో, అప్పుడు ఏమంటాడు? ఇది బాగలేదన్నా పాతది అంటాడు. మీకు అర్థం కాలేదండి? ఇప్పుడు అర్థమైంది కదా నాన్న. అట్లా మనం కూడా ఏమంటాం, నీకు ప్రేమించే చేత కాదు, నీకు విధేయత చూపించే చేత కాదు, చేతగాక దుర్మార్గుడు అన్న, దుర్మార్గుడు కొట్టి కొట్టి చంపుతాడన్నా, కొట్టి కొట్టి కొట్టేది కాదు కొయ్యలవాడు నిన్ను, గుర్తుపెట్టుకో, నిన్ను ఇంకా కొయ్యలే. నువ్వేదో అనుకుంటున్నావు దుర్మార్గుడు అనద్దు, దుర్మార్గుడు అనద్దు నీ భర్తను, దుర్మార్గురాలును భార్యను అనద్దు, పెళ్లి చేసుకున్న తర్వాత అనద్దు ఆ మాట. నీకు చేత కాకపోతే నేర్పిస్తానురా. ఎవరండి పరిపూర్ణుడు? పరిపూర్ణులు ఎవరు అంటున్నా. ఏమన్నా పరిపూర్ణులు ఉన్నారా? యేసయ్య నిన్ను నన్ను కృపచేత రక్షించాడు. ఒక స్కూల్లో మనకు అడ్మిషన్ అయింది. స్కూల్లో అడ్మిషన్ అయితే ఆ పిల్లోని ఏమంటారు? త్వరగా చెప్పరే, ఏమంటారండి? స్టూడెంట్ అంటారు కదా నాన్న. వాడు స్కూల్లో చేరగానే డాక్టరా? స్కూల్లో చేరగానే కలెక్టరా? ఇప్పుడేం కావాలి? ఏం కావాలండి? వాడు చదవాలా, పరీక్షలు రాయాలా, విజయాన్ని పొందాలా, ఉన్నతమైన మెట్టుకు రావాలా, తర్వాత కావాలా డాక్టరో, యాక్టరో, కలెక్టరో, ఇంజనీరో కావాలా కదండి. చేరిన వెంటనే వీడు డాక్టర్ అంటే ఏడవుతారండి? నీవు నేను కూడా యేసు ప్రభును రక్షకుడుగా అంగీకరించినప్పుడు కృపచేత రక్షణ పొంది దేవుని పిల్లలమయ్యాం. కానీ దేవుడు కోరినటువంటి ప్రణాళికలోనికి మనం ఇంకా రాలేదు.
అనగా మనము ఇంకా ఎదగలేదు, ఎదగలేదు. ఆడు చిన్నారి పిల్లోడు పుట్టాడు, కొడుకా కాదా? ఎవరు మాట్లాడరు వీళ్ళు? చిన్నోడైనా కొడుకే, పెద్దోడైనా కొడుకే. ఈ పిల్లవానికి 2 ఏళ్ల వానికి, ఒరే నీకు పెళ్లి చేస్తాను రా అంటే, ఎవరిని చేస్తావు అంకుల్ అంటాడు నన్ను. వాని పెండ్లంటే తెలియదు. అర్థమైందా? నా పెద్ద కొడుకు పుట్టిన తర్వాత 2 సంవత్సరాలు, 1 సంవత్సరానికి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఓ తిరిగేవాడు, ఎట్లా తిరిగేవాడు అంటే అట్లా తిరిగేవాడు. చిన్నప్పుడు చాలా అందంగా ఉన్నాడు, ఇప్పుడు ఉల్టా అయినాడు అనుకో. అర్థమైందంటే వాడు ఎప్పుడు అందరూ వచ్చావని ఎత్తుకుండేవాళ్ళు. వానికుండే వెంట్రుకలు, వానికుండే రంగు, వాని మాటలు చూసి అందరూ పరిగెత్తుకొని వచ్చి వాడిని ఎత్తుకొని తిరిగేవాళ్ళు. ఒకరోజు ఇమ్మి ఇమ్మి పెళ్లి చేసుకుంటావా అని అడిగినాడు ఒక ఆయన. ఒక ఆయన అడిగాడు. వాడేమన్నాడు? ఊ అన్నాడు. వాని వయసు ఎంత అంటే, అప్పుడు ఎవరిని చేసుకుంటావు పెండ్లి అని అంటే, మామని చేసుకుంటా, మెఫీ మామని చేసుకుంటా అన్నాడు. మెఫీ భవిష్యత్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చేసుకుంటానన్నాడు. అందరూ నవ్వడమే. అంటే పెళ్లి చేసుకునేది ఎవరినంటే, ఇప్పుడు నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలా? ఆడవాళ్ళని చేసుకోవాలి కదండి. ఆడవాళ్ళు ఎవరిని చేసుకోవాలా? మగవాళ్ళు చేసుకో. వానికి అర్థం కాలే. వాడు ఏమనుకున్నాడు? ఇద్దరే అనుకున్నాడు. ఎందుకంటే చిన్నోడు కదండి, నేను పెళ్లి చేసినప్పుడంతా చూశాడు, అందుకని ఇద్దరు ఉంటారు పెళ్లిలో. అందుకని ఎవరిని చేసుకోవాలంటే మెఫీ మామని చేసుకుంటాను అన్నాడు. నవ్వింది నవ్వింది అందరూ. అంటే అర్థం ఏంటి? వానికి ఎవరిని చేసుకోవాలనో ఎదగలేదు. ఆ రీతిగా ఈనాడు కూడా ప్రభుని నమ్మాం మనము, నమ్మినాము కానీ ఆత్మీయంగా ఏం కాలేదండి, ఎదగలేదు. ఆత్మీయంగా ఎదిగితే ఈ సమస్యలే మనకుండవు. అందుకని భార్య ఒక్క మాట అంటే భర్త సహించలేడు, భర్త ఒక మాట అంటే భార్య సహించలేదు, సేవకుడు గద్దిస్తే విశ్వాసులు ఓర్చుకోలేరు. చూడండి కావాలంటే ఆ అన్న ఎప్పుడు వాళ్ళ ఇంటికే పోతాడు, మా ఇంటికే రాడు. వాళ్ళంటే ఆయన చాలా ఇష్టం. ఇప్పుడు నవ్వుకుంటున్నారు పాపం, ఏమో అంటున్నాడు ఎవరో. అది వాస్తవమే. వాస్తవమా కాదా? వాస్తవమే. అదిగో గుడికి పోతే వాళ్ళతోనే మాట్లాడతారు, మాతోనే మాట్లాడతారు. ఆయన కూడా ఇష్టమే మాట్లాడాను వాళ్ళతో. ఏం చేస్తాం మనము కదండి. మాంసం వండుతుంటారు, వండిన తర్వాత వడ్డిస్తారు కదా మీటింగ్ అప్పుడు. ఆ వడ్డించేవాడు 2 ముక్కలు ఆమె చూసి రెండేస్తాడు, పక్కోడుకు షారు. మీకు అర్థం కాలేదండి? అంటే వాడు ఎక్కువ, వాడికి ఏమో ఎక్కువ వేసినాడు, వీనికి చేరవ పోస్తే వీడి అంటే ఇట్లా చూస్తాడు.
అంటే ఏంటి అర్థం? నాకెందుకు ఎక్కువ లేదు, వానికి ఎందుకు ఎక్కువ వేశారు కదండి. నేను అర్థమవుతుందని చెప్పేది. ఈ దినాల్లో ఎక్కడ చూసినా భార్య భర్తలకు కలతలు, కలవరాలు, సంఘాల్లో సమస్యలు, పెద్ద పెద్ద వాళ్ళు సైతం ఎందుకు ఈ యుద్ధాలు, ఎందుకు ఈ పోరాటాలు?